రెండు వేల ఇరవై నాలుగు క్రోధినామ సంవత్సరం మకర రాశి ఫలితాలు చూసుకున్నట్లయితే ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదములు, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ధనిష్ట ఒకటి రెండు పాదములు వారందరూ కూడా మకర రాశి కిందకు వస్తారు. వీరికి ఈ సంవత్సర కందాయ ఫలాలు చూసుకున్నట్లయితే ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగుగా సూచిస్తుంది. అలాగే రాజపూజ్యం మూడు, అవమానం ఒకటిగా కూడా సూచిస్తూ ఉంది. ఇక వీరికి ఈ ఆగస్టు నెల ఫలితములను చూసుకున్నట్లయితే వీరి వీరిని ఈ నెలలో విజయాన్ని ఎక్కువగా వీరిని వరిస్తుంది. అలాగే న్యాయవాదులు లేక ఈ రాశిలోని ఎవరైనా మీ అమోఘమైనటువంటి వాగ్దాటి వలన ఇతరులను కష్టం నుంచి బయటపడేసేదానికి అవకాశాలు ఉన్నాయి. సాంఘికంగా గౌరవప్రదమైనటువంటి స్థానంలో పురోగమనం చెందేదానికి ఎక్కువగా అవకాశాలు.